Welcome to Pachi Nijam channel. ఈ వారం ఒక సినిమా రివ్యూతో మీ ముందుకు వచ్చేసాను. ఆ సినిమా పేరే pekamedalu. టైటిల్ వినగానే మీరు ఏదేదో స్టోరీ ఊహించుకుని ఉంటారు, కానీ మీ ఊహలన్నీ మీ బుర్రలోనే పెట్టి తాళం వేసేయండి. ముందుగా ఈ సినిమాను నిర్మించిన వ్యక్తి గురించి మీకు మాట చెప్పాలి. అతడు ఎవరో కాదు, మీరు ఆల్రెడీ బాహుబలి సెకండ్ పార్ట్ చూసే ఉంటారు. బాహుబలి సెకండ్ పార్ట్లో అను హీరోయిన్ అనుష్కను లైన్లో రమ్మని అసభ్యంగా ప్రవర్తించే వ్యక్తి, ఆ వ్యక్తి పేరే రాకేష్ వర్రా. గతంలో ఎవరికీ చెప్పొద్దు అనే సినిమాతో హీరోగా కూడా తను పరిచయం అయ్యాడు. ఇప్పుడు నిర్మాతగా మారి pekamedalu అనే సినిమాను నిర్మించాడు. ఇది నిజంగా చెప్పాలంటే pekamedalu సినిమా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ స్టోరీతో ఎమోషనల్గా దర్శకుడు నీలగిరి మామిళ్ళ తీర్చిదిద్దాడు. ఇంకా అసలు పాయింట్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా తరాలు మారినా మగాడి బుద్ధి మారదు అంటారు. అలాంటి మగాడి స్టోరీనే ఈ సినిమాలో దర్శకుడు చాలా చక్కగా అందంగా తీర్చిదిద్దాడు. మరోవైపు ఈ లోకంలో పెళ్ళాం సంపాదిస్తే బేవర్స్గా తిని తిరిగే మొగులు చాలామందే ఉంటారు. అలాంటి స్టోరీని కూడా మీరు పేకమేడల్లో చూడవచ్చు. జనరల్గా సినిమాల్లో హీరో ఫస్ట్ హాఫ్లో బేవర్స్గా తిరగడం, సెకండ్ హాఫ్లో మంచోడిగా మారిపోవడం మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా చివరిలో హ్యాపీ ఎండింగ్ కూడా చూస్తూ ఉంటాం. కానీ pekamedalu సినిమాలో మీ pekamedalu సినిమా అనేది మీ అంచనాలకు భిన్నంగా సాగుతుంది. దర్శకుడు middle class emotions, audience pulse బాగా పట్టుకుని ఈ సినిమా తీశాడని నాకైతే అనిపించింది. ఎమోషన్స్ సెంటిమెంట్ సీన్లే మాత్రమే ఉన్నాయనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఈ pekamedalu సినిమాలో కామెడీ సైతం కిరాక్ అనిపించేలా ఉంది. ఇక కథలోకి వెళ్ళిపోతే, హీరో ఇంజనీరింగ్ పాస్ అయి ఒక ఉద్యోగం చేస్తుంటాడు. అతడు చేసేది సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదండోయ్, రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఉద్యోగం. అయితే ఆ ఉద్యోగం కూడా మన హీరో మనసు పెట్టి చేయడు. దీంతో సంపాదించ సంపాదించిన డబ్బులన్నీ సోగ్గా రెడీ అవ్వడానికి, తాగడానికి ఖర్చు పెడుతుంటాడు. మరోవైపు పెళ్ళాం కష్టపడి సంపాదిస్తే పైసా పైసా కూడబె కూడబెడుతూ ఉంటుంది. కానీ ఆ డబ్బులను కూడా దొంగచాటుగా కాజేసి మన హీరో జల్సాలు చేసేస్తుంటాడు. అలా ఈ హీరో ఫ్యామిలీ అనేది ఒక స్లమ్ ఏరియాలో వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటుందన్నమాట. అయితే కథలో కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఏంటంటే, హీరో ఒక మహిళను ట్రాప్ చేసి డబ్బులు కొట్టేద్దాం అనుకుంటాడు. కానీ అతడి ప్లాను బెడిసి కొడుతుంది. తీరా ఈ విషయం పెళ్ళానికి తెలిసిపోతుంది. దీంతో ఆమె అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుంది. అయితే పుట్టింటోళ్ళు ఆమె మొగుడిని బండబూతులు తిట్టినా కానీ మన హీరో గారికి ఇవేమీ పట్టమన్నమాట. చివరకు పెళ్ళం చేసేది ఏమీ లేక మళ్ళీ మొగుడు దగ్గరికే వచ్చేస్తుంది. ఇంతకీ అయితే మన హీరో మారాడా మారలేదా, అతడి జీవితం ఏమైంది, అసలు ఈ ఫ్యామిలీ సంగతి ఏంటి అన్నది తెలుసుకోవాలంటే మీరు pekamedalu సినిమాను చూడాల్సిందే. అయితే ఈ సినిమాకి ప్లస్ పాయింట్ ఏంటంటే, కథ సాధారణంగా ఉన్నా దాంతో ఆడియన్స్ ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. కొన్ని సన్నివేశాలు చూసి ఆడియన్స్ కంటతడి కూడా పెడతారు. చివరకు చెప్పేది ఏంటంటే, ఈ సినిమా చూశాక హీరో లాంటి మగాళ్ళు ఉన్నారని మీరు భావిస్తే జో కరేగా ఉస్ మరేగా అని నేనైతే చెప్తాను.
మీరు కూడా ఈ సినిమా చూసుంటే మా రివ్యూపై కామెంట్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం మరో రివ్యూతో కలుసుకుందాం. Until then bye.
ఇంకా తెలీదా మీకు? ఇది pachi nijam.